జయము కీర్తనలు జయ శబ్దముతో రయముగ పాడండి, జయము జయమాయెనులెండి, జయమే క్రీస్తుని చరిత్రయంతట జయమే మరణమునా గూడ జయమే నిత్యమును. సాద్విలాస్ యేసుక్రీస్తు ప్రభువందిన జయమే ఎల్లవారి కౌను, కోరిన ఎల్లవారి కౌను, వేడిన ఎల్లవారి కౌను, నమ్మిన ఎల్లవారి కౌను. యేసు పేరేమి చిక్కులపైన వేసికొన్న జయము, జయమని వ్రాసికొన్న జయము. సాద్విలాస్. లెంటులోని రెండవ దినము. జయశీలుడైన యేసు ప్రభు. వాక్య పఠన మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి పదకొండు వచనములు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రతి నిమిషము దేవదూతల చేత స్తుతింపబడుచున్న పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. రాజులకు రాజువైన తండ్రి, నీకు నమస్కారములు. జయోత్సాహముతో యెరూషలేములో ప్రవేశించిన జయశీలుడైన హోసన్న, నీకు వందనములు వందనములు. నీ జయమే మా జయమని పలికిన విజయుడైన దావీదు కుమారుడా, నీకు ప్రణతులు. శ్రమలకు ఎదురు వెళ్ళుచున్న జీవమయున్న క్రీస్తు ప్రభువా, నీకు హృదయపూర్వక స్తుతులు. నీ పరిశుద్ధమైన వాక్య వివరణ ద్వారా మాలో జయముద్ర వేయుమని ప్రవచన పురుషుడైన యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దీవెన. దీనత్వము గల ఇమ్మానుయేలు, మీ కలిగిన ఇరుకుల నుండి విడుదల దయచేసి మీ హృదయములలో నివసించి మిమ్మును నూతన యెరూషలేమునకు మేఘముల మీద కొనుపోవును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన క్రీస్తు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. క్రీస్తు యేసు ప్రభువు మానవ రక్షణార్థమై నెరవేర్చవలసిన కార్యమొకటి కలదు. దాని కొరకే ఆయన గార్ధాబాసీనుడై యెరూషలేము పట్టణమునకు వెళ్ళెను. ఆ పట్టణములో కఠినమైన తీర్పులు, శత్రువులు పెట్టు హింసలు, శిలువ మరణము కనిపెట్టుకుని ఉన్న ఉన్నాని సిలువ మరణము కనిపెట్టుకుని ఉన్నానని శిష్యులకు అంతకు ముందే చెప్పి ఉన్నారు. ఈయన సమాధానకర్తగా గాడిదను ఎక్కి ప్రశాంతముగా వెళ్ళుచున్నారు. యుద్ధమునకు పోవారు ఏనుగులు, గుర్రములు, రథములు ఉపయోగింతురు గాని ఈయన సమరకర్త కాదు, సమాధానకర్త. పట్టణములో ప్రవేశించినప్పుడు చాలామంది ఆయనకు ఎదురువచ్చి దారి పొడుగునా బట్టలు పరిచిరి, మట్టలు చేతబట్టి జయ జయధ్వనులు చేసి ఆయనను శాంతిరాజుగా సన్మానించిరి. శిలువ శ్రమ ద్వారా శిలువ శ్రమ తర్వాత వచ్చే జయము సన్మానించిన వారికి తెలియకపోయినను ప్రభునకు తెలియను. ఒక్క వారములోనే ప్రజల సత్కారము, శత్రుల ధిక్కారము, పునరుత్థాన విజయము ఆయనకు కలిగెను. ఈరోజు పాఠములో రెండు సంగతులున్నవి. ఒకటి, జయము గల క్రియలు. రెండు, జయమనే మాటలున్న పాటలు. యెరూషలేము వెళ్ళుటకు యేసు ఇద్దరు శిష్యులను పిలిచి ఎదుటనున్న గ్రామములో గ్రామములో గల గాడిద గాడిద పిల్లను తోలుకుని రమ్మనెను. ఈ సంగతి పట్టణములో ఉన్న శిష్యులకు కూడా తెలుసుకొని పాటలు పాడుకొనుచు ఎదురువచ్చిరి. రెండు పాటలు, ఒకటి జయ జయము గల క్రియలు, రెండు జయము అనే మాటలున్న పాటలు. క్రియ, గాడిదను తోలుకొని రమ్మన్నప్పుడు వారట్లు చేసిరి, ఇది ఆజ్ఞాపించినట్లు చేసిరి, ఇది జయము గల క్రియ. రెండు, గాడిద యజమాని అడిగిన వెంటనే తోలుపెట్టిరి, ఇది జయము గల మరి యొక్క క్రియ. మూడు, గాడిద రోడ్డు మీదకి వచ్చినప్పుడు దాని మీద బట్టల పరిచిరి, ఇది జయము గల ఒక క్రియ. నాలుగు, గాడిద వస్తే బట్టలు వేస్తే లాభమేమి? ప్రభువు దాని మీద కూర్చున్న కార్యసిద్ధి, ఇది జయము గల క్రియ. ఐదు, దారి పొడుగున బట్టలు పరిచిరి, ఇది ఒక జయము గల క్రియ. ఆరు, కొందరు కొమ్మలు పరిచిరి, గౌరవార్థమైన జయము గల ఇంకొక క్రియ. ఏడు, కొందరు ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఎదురు వచ్చిరి, ఇది గౌరవార్థమైన జయము గల మరి యొక్క క్రియ. ఒకటి చెప్పినట్లు చేసిరి, తోలి పంపిరి, బట్టలు పరిచిరి, దారిలో పరిచిరి, దారిలో కొమ్మలు పరిచిరి, కూర్చున్నారు, ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఎదురువచ్చిరి. ఈ క్రియల వలన మనం నేర్చుకోవాల్సినది ఏమనగా, ఒకటి, శిష్యులు గాడిదను తోలుకుని రమ్మన్నప్పుడు వెళ్ళము అని ఎదురు చెప్పలేదు. గాడిద ఎందుకు అని అనలేదు. వెళ్ళి చెప్పినట్లు చేసిరి. ఈ కాలములో ప్రభువు జ్ఞానము ద్వారా, మనస్సాక్షి ద్వారా, వాక్యము ద్వారా ఎవరు చెప్పినట్లు చేస్తారో వారే శిష్యులు, సేవకులు, పరిచారకులు. శిష్యులు ప్రభువు చెప్పినట్లు చేసి మనకు పాఠము నేర్పినారు. అట్టివారు ఎట్టి అద్భుతములైనా చేయగలరు. చెప్పినట్లు చేయడము జయము, విధేయత గల శిష్యుల జయక్రియ. రెండు, గాడిద యజమాని తోలి పంపెను. గాడిద యజమాని శిష్యుడు, డెబ్బై మందిలో ఒకడు. ప్రభువును ఎరిగినవారు. ప్రభు చెప్పినట్లుగానే శిష్యులు చెప్పగా వారు చెప్పినట్లు చేసిరి. ప్రభు చెప్పినట్లు శిష్యులు చేసిరి. శిష్యులు చెప్పినట్లు గాడిద యజమాని చేసెను. సేవకులు చెప్పినట్లు చేయవలెను. ప్రభు చెప్పలేదు అనరాదు, వారు చెప్పినట్టు కూడా చేయవలెను. అభిమానులు అభిమానుల జయక్రియ. మూడు, బట్టలు పరిచిరి. గౌరవముగా, నెమ్మదిగా, కష్టము లేకుండా కూర్చునేటందుకు శిష్యులు గౌరవించినారు. ప్రభువును మనము గౌరవించలేము. శిష్యులు చెప్పినట్టు చేసిరి, అది విధేయత. గౌరవము. బట్టలు వేయుట, బట్టలు పరిచిన బట్టలు ఎవరివి? శిష్యులవి. వాటిని గాడి మీద పరుచుట ప్రభువును గౌరవించుట. శిష్యుల వస్త్రముల మీద కూర్చుండెను. దారిలో బట్టలపై గాడిద నడిచెను. ఇప్పుడు గాడిదకు గౌరవము. ఎవరిని బట్టి? ప్రభువును బట్టి. అలాగే పాపులమైన మనకు ఆయన ఉన్నప్పుడే గౌరవము. ఆయన లేకపోతే గౌరవము లేదు. కట్ కట్టివేయబడిన గాడిదకు గౌరవము లేదు. మొదటి బోధకులైన శిష్యులు శిష్యుల వల్ల గౌరవము. సంఘములోనికి వచ్చి వచ్చిన వారి వల్ల గౌరవము. నాలుగు, కూర్చొనెను. యేసు ప్రభువును శిష్యులు కూర్చుండబెట్టి గౌరవపరిచెను. ఇప్పుడు ప్రభు వారిని గౌరవపరిచెను. గాడిదను కూడా గౌరవపరిచెను. శిష్యులు కూర్చుండబెట్టుట ద్వారా ఆయన కూర్చుండుట వలన వారికి గౌరవము పరిచెను. దారి పొడుగున కొమ్మలు. ఇది గౌరవమునకు గుర్తు, జయమునకు గుర్తు. ఉదాహరణ, రాజుగారిని గౌరవింతురు. యుద్ధములో జయము లేకపోతే గౌరవము రాదు. గనుక గౌరవము జయము ఉండవలెను. ఖర్జూరపు మట్టలు. ప్రభువునకు మనలను బట్టి గౌరవము, జయము రావలెను. ఈరోజు పాఠములో వారి వలన పై మూడు కలిగినవి, మన వలన మూడు రావలెను.
పై ఏడును జయము గల క్రియలే, ఏడును గౌరవము గల క్రియలే, ఏడును జయములే. వాడు చెప్పినట్టు చేసినా జయమే. ఈ మాటలో జయమను మాట లేకపోయినా జయము గలది. రెండు, తోలుపెట్టుటలో జయమను మాట లేదు కానీ జయమను క్రియ ఉన్నది. మూడు, బట్టలు పరుచుటలో జయమను మాట లేదు కానీ జయమనే క్రియ ఉన్నది. ప్రభు కూర్చున్నప్పుడు దారి పొడుగున బట్టలు కొమ్మలు పరిచినప్పుడు, ఖర్జూరపు మట్టలు పట్టుకున్నప్పుడు జయమన మాట లేదు కానీ జయము క్రియలలో ఉన్నది. ప్రభువును బట్టి తోలి పంపిరి, బట్టలు పరిచిరి, కొమ్మలు వేయట అన్నీ ప్రభువును బట్టియే. ఆయన కూర్చుంట ఆయనను బట్టియే. ఎందుకనగా జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో గలదు, ప్రవక్తను బట్టియే యేసుని గాడిద మీద ఎక్కించిరి అని గలదా, ఆయన ఎక్కిరి అని గలదా? రెండు క్రియలు నిజమే. వారు కూర్చోమనిరి, ఈయన కూర్చుండెను, రెండూ నిజమే. ఉదాహరణకు రాజుగారిని పట్టాభిషేకం చేయకముందు సింహాసనం మీద ప్రజలు కూర్చుండబెట్టుదురు. ఒకటి, దావీదు కుమారునికి జయము, ఇందులో మాట ఉన్నది, క్రియ లేదు. పైవాటిలో జయమను మాట లేదు, క్రియ ఉన్నది. ప్రభునకు ముందు నడిచేవారు నడిచేవారు వెనుక వచ్చేవారు జయము. ఇందులో మాట ఉన్నది, క్రియ లేదు. క్రియలో జయమున్నది. క్రియలో ఎన్ని రకములు కానీ జయమొక్కటే. పిల్లలు కూడా కేకలు వేసిరి. ఇక్కడ పరిసయ్యులు మండిపడ్డారు. పరిసయ్యులు పరిసయ్యులకు ప్రభువు దోసిచ్చారు. పిల్లలు కూడా భాగం తీసుకున్నారు. ప్రభువును గూర్చి క్రియల్లోనూ వాక్యములోనూ శక్తిగల ప్రవక్త అయి ఉన్నాడు. ఈ పాఠములో ఖర్జూరపు మట్టలు, తెల్లని బట్టలు, కొమ్మలు ప్రవక్త చెప్పిన గాడిద జయమునకు గుర్తు. ప్రభు సింహాసనం మీద సింహాసనము గాడిద. జకర్యాకు దర్శనములో ఈ గాడిదే కనబడినది. ప్రభునకు ఎదుట కోర్టు, సిలువ, మరణము, సమాధి కనబడుచున్నది. ఈరోజు ప్రభునకు మంచి శుక్రవారము కనబడుచున్నది. పైవన్నీ అపజయములు కనబడుచుండెను. ఆయన దేవుడయుండి కోర్టుకి పోవలెనా, సిలువకు పోవలెనా, సమాధికి పోవలెనా? ఇవన్నీ కనబడుచుంటే పిల్లలు జయమనుచున్నారు. జయమే. పల్లెటూరు మొదలు పట్టణ వరకు జయశబ్దము వినబడెను. మంచి శుక్రవారము జయించలేకపోయినా రోడ్డు మీద జయమొందెను. జయశబ్దము శుక్రవారం లేదు, అక్కడ సిలువేయమని శబ్దము. యేసు ప్రభునకు రెండు జయములు. ఒకటి కోర్టులో సిలువ మీద సమాధి మీద జయము. రెండు లేచుట మరి ఒక జయము. పై నాలుగింట్లో సహించుకున్నాడు, అదే జయము. విసుక్కొనలేదు, రక్షించకపోతే నాకేమీ అనలేదు. సహింపు వల్ల జయము.
ఆదివారం పునరుత్థానం వల్ల జయము. ఈ రెండు జయములు సంఘమునకు గలవు. శ్రమల సహింపు వలన జయము, శ్రమలు పోయినప్పుడు జయము. ఈ రెండు జయములు అందరికీ కలుగునుగాక. ఆమేన్. ధ్యానము. నశించిన దానిని రక్షించుటకు వచ్చిన మా వరుడగు రక్షక నీకు వందనములు. బంధింపబడిన వారిని విడుదల చేయుటకు వచ్చిన నిన్ను వందించుచున్నాము. ఈ దినము నీ తగ్గింపు జీవితము, నిబ్బరమైన హృదయ స్థితి, శ్రమలకు ఎదురు వెలుచున్న నీ శక్తిని ధ్యానించి మా బలహీనతల నుండి విడుదల పొంది నిన్ను స్తుతించు భాగ్యము దయచేయము. నిన్ను గౌరవించి ఘనపరిచి స్తుతించుట ద్వారా జయము కలుగునను పూర్ణ విశ్వాసము దయచేయమని సమాధానకర్త అయిన యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.